Evaramma ninnu నిన్నుగా జూచిరి, ఏ యుగాలమ్మ నీకు నిండు గౌరవమిచ్చిరి ఎవరమ్మా. రాజులేలినప్పుడాయా దేవుడేలినప్పుడు, రాముడేలినప్పుడు రాబంధులేలినప్పుడు ఎవరమ్మా నిన్ను నిన్నుగా జూచిరి, ఏ యుగాలమ్మ నీకు నిండు గౌరవమిచ్చిరి ఎవరమ్మా. రాముడేలిన నాడు నీవు శరణుబడ్డ సీతవు, రాముడేలిన నాడు నువ్వు, రాజులేలినప్పుడు జూదాని కమ్ముడు పోయినావు, రాజులేలినప్పుడు దేవునికి నువ్వు భార్యవైనా నిన్ను అవమానించిరి, దేవునికి నువ్వు భార్యవైనా నిన్ను అవమానించిరి, రాజులకు నువ్వు భార్యవైనా నిండు సభలో ఉంచిరి ఎవరమ్మా నిన్ను నిన్నుగా జూచిరి, ఏ యుగాలమ్మ నీకు నిండు గౌరవమిచ్చిరి ఎవరమ్మా. ఇంద్రుడేలే ఇంద్ర సభలో, ఇంద్రుడేలే ఇంద్ర సభలో రంభల ఆడించిరి నిన్ను, ఇంద్రుడేలే ఇంద్ర సభలో. చంద్రునికి ఒక కథను అల్లి నిన్ను అవమానించిరి, చంద్రునికి ఒక కథను అల్లి. హరిశ్చంద్రుని కాలివైతే మాటకే నిన్నమ్మిరి, హరిశ్చంద్రుని కాలివైతే మాటకే నిన్నమ్మిరి, మనసు పడి ప్రేమించమంటే ముక్కు చెవులు గోసిరి ఎవరమ్మా నిన్ను నిన్నుగా జూచిరి, ఏ యుగాలమ్మ నీకు నిండు గౌరవమిచ్చిరి ఎవరమ్మా. అందమగనికి ఆలివైతే కండ్లగంతలు గట్టిరి, అందమగనికి ఆలివైతే రోగి మగడు భోగమంటే సాని కొంపకు పంపిరి, రోగి మగడు భోగమంటే పతి సేవే భాగ్యమని సతీ సక్కుబాయిని చేసిరి, పతి సేవే భాగ్యమని సతి సక్కుబాయిని చేసిరి, సతి పేద చితి మంటలో నిట్ట నిలువున కాల్చిరి evaramma ninnu నిన్నుగా చూచిరి, ఏ యుగాలమ్మ నీకు నిండు గౌరవమిచ్చిరి evaramma. మత్స్యయంత్రమునకు కట్టి నిన్ను పందెమున నిలబెట్టిరి, మత్స్యయంత్రమున గట్టి నిన్ను పండువోలే ఐదుగురు నిన్ను పంచి అనుభావించిరి, పండువోలే ఐదుగురు. వేల గోపికలున్న వాడిని దేవుడని కీర్తించిరి, వేల గోపికలున్న వారిని దేవుడని కీర్తించిరి. కాలుదారి కర్ణుని నువ్వు కంటె పతితని చూపిరి, evaramma ninnu నిన్నున చూచిరి, ఏ యుగాలమ్మ నీకు నిండు గౌరవమిచ్చిరి evaramma. పిండమోలే మారినప్పుడే గండములు మొదలాయనే నీకు, పిండమోలే మారినప్పుడే తల్లి పేగే నీకు నేడు వల్లకాడై మారెనే, తల్లి పేగే నీకు నేడు. కట్న కానుకాలంటూ నిన్ను సంతలమ్ముతున్నరే, కట్న కానుకాలంటూ నిన్ను సంతలమ్ముతున్నరే. వలువలొలచి బొమ్మల తెర మీద నిన్నాడించిరి, evaramma ninnu నిన్నుగా చూచిరి, ఏ యుగాలమ్మ నీకు నిండు గౌరవమిచ్చిరి evaramma.